నాలుగు సామెతల గురించి మాట్లాడతాను. చిన్నప్పటివి, అన్నీ యూజ్లో ఉంటాయని కాదు. మా అత్తయ్య గారు ఉండేవాడు, పెద్ద ఆవిడ, కృష్ణవేణమ్మ ఆవిడ పేరు, కృష్ణత్తయ్య అంటూ ఉండేవాడు. ఆవిడ రెండు ఉపయోగిస్తూ ఉండేది. ఒకటి ఏంటంటే, బిఏలు చదివినా బియ్యం కడక తప్పుతుందా, ఆడపిల్లల గురించి అన్నమాట. మా చిన్నప్పటి రోజుల్లో అంత ఎంకరేజ్మెంట్ ఉండేది కాదు చదువుకి, ఆడపిల్లల చదువుకి. ఎవరన్నా చదివినా వాళ్ళ గురించి చెప్తూ ఉండేవాడు. బిఏలు చదివినా బియ్యం కడక తప్పుతుందా అంటే తొందరగా చదువుకున్నా కానీ పెళ్లి చేయాలి, వాళ్ళు గృహకార్యాల్లో వంటకాల్లో వాటిలో అట్లా పాల్గొనాలి అన్నట్టు అనమాట. దాని అర్థం అట్లా వస్తుంది అనమాట. రెండో సామెత ఆవిడ ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు, ఎవరి కంపు వారి కింపు. మనందరం బాడీ ఓడర్స్ క్యారీ చేస్తాం. ప్రతి వాళ్ళకి ఒక స్మెల్ ఉంటుంది డెఫినెట్గా. వాళ్ళ దుప్పట్లోనూ వాళ్ళ బట్టలోనూ ఒక రకమైన స్మెల్ క్యారీ చేస్తాం. సో మనం వేరే వాళ్ళని అన్నాం అనుకోండి, ఏంటి స్మెల్ వస్తుంది అంటే, అట్లాంటి సందర్భంలో ఎవరి కంపు వాళ్ళకి ఇంపు, వాళ్ళది వాళ్ళకి తెలియదు కదా, అందుకని వేరే వాళ్ళది ఉన్నట్టుగా అంటూ ఉంటారనమాట. మూడో సామెత వృద్ధ నారి పతివ్రత. ఇది ఎట్లా పుట్టిందో నాకు తెలియదు, సంస్కృతం కొటేషన్ కదా, ఏ సందర్భమో తెలియదు. కానీ సాధారణంగా పెద్దవాళ్ళు తప్పులు చేస్తారు, వాటిని ఎవరన్నా అంటే వాళ్ళు ఊరుకునేవాళ్ళు కాదు. అటువంటిప్పుడు ఇది ఉపయోగించేవాళ్ళు, మీరు మీ చిన్నప్పుడేవో తప్పులు చేస్తుంటారు అన్నట్టు అనమాట. నాలుగో సామెత ఏంటంటే, లోకమంతా కోడై కూస్తోందని ఉపయోగిస్తూ ఉంటారు. పల్లెటూళ్ళలో వాళ్ళకి తెలుసు, కోళ్ళు మొదలెట్టాయంటే వరుసగా కూసేస్తూ ఉంటాయి అన్నీ ఉంటాయని. అట్లా విషయం ఏదైనా ప్రచారంలోకి వస్తుంది, మీకు తెలియటం లేదు కానీ ఈ విషయం లోకం అంతా కోడై కూస్తోంది అంటారు. ఓకే, మన రోజులో ఈ రోజులో మనం వైరల్ అవుతుందంటే అట్లా అన్నమాట. తమాషాగా ఉంటాయి సామెతలు.